నాలో నుంచి మళ్ళీ పిల్లకు పోతుంది, పిల్ల నుంచి మళ్ళీ పిల్లోడికి, ముగ్గురు అనేక శ్రమలు పడ్డాం. నెల రోజులు ఇక్కడే ఉన్నాం. డాడీ చూసాడు.
ఆజ్ఞాపిస్తున్న సైతాన, ఆజ్ఞాపిస్తున్న యేసు నామములో ఆజ్ఞాపిస్తున్న సైతాన,
అయినా మా తమ్ముడు ఎంతో శ్రమపడి, యేసయ్యా నువ్వు బతికితే మా అక్కని సాక్ష్యం ఇసుకునిద్దయా అని చాలా ఇబ్బంది పడ్డాం. మరి డాడీ, మరి పిల్ల వివాహం మరి ఏం డాడీ, మరి నేను ఉంటానా ఉండనా డాడీ, మరి నేను చనిపోతానేమో డాడీ అంటే, కాదమ్మా నువ్వు చనిపోవమ్మా, నువ్వు బతుకుతావమ్మా, నీ బిడ్డకి వివాహం చక్కటి భర్తనిస్తాడు అని ఇంటికి పోయా. ఇక్కడ నెల రోజులు ఉన్నాను, కోనింకులో నెల రోజులు ఉన్నా. ఇంటికి పోయిన 20 రోజులకే పొద్దున్నే ఇట్ట ఇట్ట పెళ్లి సంబంధం అని అన్నారు. నేను పెళ్లి కంటే పెళ్లి చూపులు అంటే 100 రూపాయలు పూలు తెప్పించుకొని అన్నీ సిద్ధపరుచుకునేదాన్ని ఆ రేత్రికి. కానీ ఏది ముందుకు రాల. కానీ మాకు చెప్పా చేయకుండా పొద్దున్న 8ంటికే వచ్చారు చీరాల నుంచి. వచ్చి పిల్లని చూడాలని అన్నారు. ఏం పిల్లని చూసి ఇప్పుడే నేను పిల్ల లేచింది, ఆంతరే ఉంది, సిద్ధపరచను కూడా సిద్ధపరచలేదంటే, కాదు మేము అట్నే చూస్తానని పిల్లాడు అన్నొచ్చి చూసిపోయాడు. కట్టుకున్న గుడ్ల మీద చూసిపోయాడు. పిల్ల మాకు ఇష్టమైంది.